నమస్తే అండి. అధికారులకి, రిపోర్ట్ తీసిన వారికి అందరికి కూడా నమస్తే అండి. మేము ఎలా మాట్లాడాలో మాకైతే తెలియదు. మరి మేము కష్టపడ్డ వాళ్ళమండి, మేము ఖాళీగా కూర్చున్న వాళ్ళం కాదు. వయసు నా వయసు యాభై మూడు సంవత్సరాలు. మరి ఇప్పటికీ కూడా మేము కష్టపడుతున్నా. నా భర్త పోయి ఉన్నారు, పదిహేడులో ఉంది మా భూమి అండి. మరి ఎక్కడ వెంకటేశ్వర మార్కెట్ వెనకాతలు ఉన్న భూమి అండి. ఎన్నాళ్ళ నుంచో మమ్మల్ని తిప్పుతున్నారు కానీ ఈ అధికారులకి మేము కాగితాలు ఇస్తున్నాం, వస్తున్నాం, ఇస్తున్నాం, వస్తున్నాం అండి. ఏ అధికారులు కూడా మా కోసం సంధించలేదు. కోర్టు అయితే మీకే తీర్పు ఇచ్చామమ్మా, మీరే వెళ్ళండి, మీరే వెళ్ళండి అని చెప్తున్నారు. చెప్పినా సరే ఈ అధికారుల దగ్గరికి వెళ్తాడు, మీకు ఎందుకు, మీకు వస్తుంది, మీరు ఇక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, కిందోళ్ళకి వెళ్ళండి, లేకపోతే వీళ్ళ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి అని చెప్తున్నారు. కానీ ఎవరు కూడా మా గోడ వాళ్ళకి ఇచ్చేవారు లేరు. మొన్న మేము పోలీస్ స్టే పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళామండి. వెళ్ళి మమ్మల్ని ఎలాగా అందరూ కూడా ఇబ్బంది పెడుతున్నారని మేము అందరికీ చెప్పడం జరిగిందండి. మరి చెప్తా వాళ్ళు అంటున్నారండి, ఎస్పీ కానీ డిఎస్పీ గారు కానీ ఎస్పీ ఆఫీసులో కానీ, అమ్మ మీ భూములు మీకున్నాయి, మీకు హక్కులు మీకున్నాయి, మీరు ఎందుకు జడుతున్నారు, మీరు వెళ్ళండి అని అడుగుతున్నారు. మేము ఆ భూమిలోకి వెళ్ళేటప్పటికి కొప్పు సెట్టు అస్సలు మమ్మల్ని బతకనెత్తలేదండి. మాకు వెనకాతల ఆస్తులు పాస్తులు ఏమీ లేవు, కష్టపడి వచ్చిన వాళ్ళమండి. ఆ జిరాక్స్లు కూడా ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు వేసుకొని మేము తీసుకుంటున్నామండి. ఎన్ని జిరాక్స్లోనండి కట్ల కట్ల కోళ్ళు ఎత్తున్నాం కానీ మరి చెత్త కుండీలో పాడేస్తున్నారో సిత్తు దాంట్లో వేసేస్తున్నారో మాకైతే తెలియట్లేదు. రేపో వచ్చేస్తారు అధికారం మాకు భూములు మీ మీకు ఎందుకు, మేము మీ మీ భూములు మేము కొలుస్తాము, మీరు వెళ్ళండి, ఎంఆర్ఓ గారు కొలుస్తారు, అక్కడికి వెళ్ళండి అంటున్నారు. అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్నాం, ఇక్కడి నుంచి కలెక్టర్ ఆఫీస్ గారికి ఇస్తున్నాం, కలెక్టర్ ఆఫీసర్ కానీ రిజైన్ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం, రిజైన్ వాళ్ళు చెయ్యాలి పనులు, మేము చేసినవి కాదని అని అంటున్నారండి. మేము అంతగా చదువుకోలేదయ్యా, మేము చదువుకున్న వాళ్ళం కాదు, ఏదో కష్టపడి బతికిన వారు. మా తాతలు మా ముత్తాతలు అందరూ కళ్ళు కీసి బతికిన వాళ్ళు, చేపలు పట్టుకున్నవారు, బురదల్లో ఉన్నవారు. కానీ అయినా సరే ఈ రోజుని అధికారులుగా కార్ల మీద తిరుగుతున్నారు. మేమైతే నేల మీద పని చేసుకొని బతుకుతున్నాం. ఓ పూట వెళ్తా ఓ పూట లేని బతుకు. ఇప్పటికి కూడా చేపలు కోసుకొని చేపలు అమ్ముకొని బతుకుతున్నాం. మరి మాకు వచ్చి ఆధారం ఏమీ లేదు. ఈ వయసు వచ్చిన కాళ్ళు అరిగిపోయి జిగిరి అరిగిపోయి ఈ కలెక్టర్ చుట్టూ వీళ్ళందరి చుట్టూ తిరుగుతున్నామంటే మాకు న్యాయం చెయ్యాలి కదండి, న్యాయం చేయాలి. చంద్రబాబు గారు అయితే మాట ఇచ్చారు, మీ భూములు మీకు ఇచ్చేస్తాం, మీకు ఎందుకమ్మా, మీరు ఎవరు బాధపడద్దు, ఎవరు భూములు వాళ్ళ ఆజంలో ఉంచుతామని అడుగుతున్నారు. తెల్లారేసరికి మాకిస్తామని రివెంజాలు మళ్ళీ వచ్చి అంటున్నారు. మీ కొలతలు కొయ్యడానికి ఇంకా సమయం రాలేదు, ఇంకా టైం లేదు, ఇంకా ఉంది, కంగారు పడకండి, కంగారు పడిపోయిన అంతలోకి బేగ వచ్చేద్దా, ఇది కలిపేసి భోజనం తినేసిందా అని అడుగుతున్నారండి. మమ్మల్ని ఎట్టకారంగా కూడా చూస్తున్నారండి. చాలా మమ్మల్ని వేదనతో మమ్మల్ని బాధ పెడుతున్నారండి అందరూ కూడా, మమ్మల్ని ఏలాకోలంగా చూస్తున్నారండి. చూడండి అందరూ కూడా ఆరోగ్యాలు బాగాలేని వాళ్ళండి. అమ్మాయి క్యాన్సర్ అండి, అయినా సరే అమ్మాయి వచ్చి నుంచుందండి. మరి ఇదిగోండి మురుగైపోయి ఈవిడ ఉందండి. మరి చూడండి పెద్ద వయసు ఆవిడ, ఆవిడకి భర్త లేడు, వెనకాతలు ఉన్న వారికి ఈవిడ ఇలా వాళ్ళ ఆయన పెద్దోళ్ళు అయిపోయారు. ఆ అమ్మాయికి భర్త లేరండి. వెనకాతలు అందరూ ఏం భర్తలు లేని వాళ్ళమే ఉన్నామండి చాలా మంది కూడా. దయచేసి మేమేమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. మరి మా కడుపు బాధ, మా వేదన అలాగుందండి. కొడుకులు చూసేవారు ఎవరు లేరండి ఇందులో. ఏదో తాతల కాడి నుంచి వస్తుంది కదా, కొద్ది కాకపోతే కొద్దిగైనా సంతోషించవచ్చు, ఆనందించవచ్చు అని మా జీవితంలో మేము ఎంతో కోరుకుంటున్నామండి. అది మా కోరిక, మా ఆనందం లేకుండా చేస్తున్నారండి చాలా మంది కూడా. మాకున్న భూమి కూడా పోనీ వాళ్ళ భూములు కొలమనండి, మా భూములు కొలమనండి, మా భూములు కొలిసి రండి, దయచేసి రండి, వచ్చి మా భూములు చూడండి, మమ్మల్ని అందరినీ కేకేయండి, కేకేసి మా పేర్లు మా లిస్టులు చూడండి, చూసి మా లేకపోతే మాకు ఇవ్వద్దు, మాది మాకే ఇవ్వండి. మేము సమర్పూర్తిగా మిమ్మల్ని అడుగుతున్నామండి.